శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. తులారాశి వారికి అక్టోబర్ 5 ఆదివారం సాధారణమైన రోజు కాదు. ఈరోజు ఒక స్త్రీ వల్ల మీ రహస్యం బట్టబయలు కానుంది. ఆమె ఎవరు? ఆ యొక్క రహస్యం ఏమిటి? దానివల్ల మీకు లాభమా నష్టమా? ఈరోజు మీ జీవితంలో జరగబోయే ముఖ్యమైన మలుపులను ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తేనే మేము మీకేం చెప్పాలనుకుంటున్నాం, మీరు ముఖ్యంగా పాటించవలసిన జాగ్రత్తలు ఏమిటి, మీరు ముఖ్యంగా ఏదైనా చేయగలిగితే ఈ సమస్యను మీరు ఏ విధంగా తప్పించుకునే అవకాశం ఉంటుందో, వీడియోలో ఎక్కడ అవకాశం కావాలో, ఎక్కడ అవకాశం ఉందో అక్కడ ఖచ్చితంగా మేము చెప్తాము. దయచేసి వీడియోను మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళినట్లయితే తులారాశి చిత్తా నక్షత్రం 3, 4 పాదములు, అలాగే స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు మాత్రమే మనకు తులారాశి కిందకు వస్తారు. తులారాశి అనేది రాశి చక్రంలోనే 7వ రాశిగా ఉంటుంది. ఈ 7వ రాశి అయినటువంటి తులారాశి వారు చాలా ప్రత్యేకమైనటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. తులారాశి వారికి శుక్రగ్రహం అధిపతి. అందుకే వీరి స్వభావం సౌందర్యం, అలాగే శాంతి, న్యాయం, ప్రేమ వైపు ఎక్కువగా ఉంటుంది. తులారాశి వారు ఎల్లప్పుడూ సమతుల్యం కోసం కృషి చేస్తూ ఉంటారు. వీరు ఒంటరిగా ఉండలేరు. భాగస్వామ్యం, పార్ట్నర్షిప్ అంటే చాలా ఎక్కువగా ఇష్టమైతే ఉంటుంది. తులారాశి వారికి సమతుల్యం కోరే వ్యక్తులని చెప్పాలి. ఏ విషయాన్నైనా రెండు కోణాల్లో ఆలోచించి న్యాయం జరిగేలా తీర్పు ఇస్తారనే చెప్పాలి. అలాగే శాంతి ప్రియులు, వీరికి గొడవలు, విభేదాలు వీరికి అస్సలు నచ్చవు. శాంతి వాతావరణంలో ఉండడమే ఇష్టం. అలాగే ఆకర్షణీయులు, మాట్లాడే తీరు, ప్రవర్తన, రూపం ఇతరులను సులభంగా ఆకర్షిస్తుంది. అలాగే సోషల్ నేచర్ కలిగి ఉంటారు. స్నేహాలు, సంబంధాలను కాపాడుకోవడంలో వీరు ముందు ఉంటారు. సృజనాత్మకత, కళ, సంగీతం, సాహిత్యం, అలంకరణల పట్ల ప్రత్యేకమైనటువంటి అభిరుచులు కలిగి ఉంటారు. వీరికి న్యాయబద్ధత, వీరికి ఒకరికి మద్దతు ఇవ్వడం, వీరికి ముందు పూర్తిగా పరిశీలించిన తర్వాతే చేస్తారు. అలాగే మిత్రభావం, ఇతరుల కష్టాలు విని సలహా ఇవ్వడంలో వీరు అసలు వెనుకాడరు. వారికి తోచిన సహకారం ఖచ్చితంగా చేస్తారనే చెప్పాలి.
అయితే తులారాశి వారి యొక్క బలహీనతలు ఏంటంటే వీరికి తీర్మానం ఆలస్యం కావడం, ఎక్కువగా ఆలోచించడం వల్ల నిర్ణయాలు తీసుకోవడంలో ఆలస్యం అవుతుంది. అలాగే అందం మీద ఎక్కువగా మక్కువ ఉండడం, సౌందర్యం, విలాసం పట్ల ఎక్కువ ఆకర్షితులు కావడం కూడా వీరికి బలహీనతలుగా ఉంటాయి. అలాగే గొడవల భయం, సమస్యలను ఎదుర్కోవడం కంటే తప్పించుకోవడానికే వీరు ఎక్కువగా ఇష్టపడతారు. మార్పులు ఎక్కువ, ఎప్పుడు స్థిరమైన అభిప్రాయం ఉండకపోవచ్చనే చెప్పాలి. అలాగే సంబంధాల్లో తులారాశి వారు ప్రేమలో రొమాంటిక్, సిన్సియర్, కేర్ ఎక్కువగా చూపుతారు. అలాగే భాగస్వామి మనసు గెలుచుకోవడంలో వీరికి కీలకమైనటువంటి నైపుణ్యం ఉంటుంది. కానీ తమ సంతోషం కంటే భాగస్వామి సంతోషాన్ని ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. తులారాశి వారు శాంతి, ప్రేమ, సౌందర్యం, న్యాయం పట్ల మక్కువ కలిగిన వారు అని చెప్పాలి. వీరు సహజంగా అందరిలో కలిసిపోతారు. సమతుల్యం పాటించే గుణం వీరికి ప్రత్యేకమైనటువంటి గుర్తింపునైతే తెస్తుంది. ఇక పూర్తిగా ప్రధానంగా చూస్తే అసలు ఆ స్త్రీ ఎవరు? ఈరోజు మీ జీవితంలో ముఖ్యంగా ప్రభావం చూపబోయే ఆ స్త్రీ మీకు చాలా సన్నిహితురాలు. ఆమె కుటుంబ సభ్యురాలు కావచ్చు, లేదా స్నేహితురాలు కావచ్చు, మీ యొక్క పని స్థానంలో సహచరురాలు కూడా కావచ్చు. ముఖ్యంగా ఈమెకు మీరు గతంలో చెప్పిన ఒక రహస్యం అనుకోకుండా బయట పెట్టడానికి అనుకోకుండా బయటకు రావడానికి కారణమవుతుంది. ఈమె చెడుగా ఉద్దేశించి కాదు, కానీ ఒక పరిస్థితి వలన ఇతరులతో మాట్లాడేటప్పుడు ఆ రహస్యం బయటపడుతుంది. అయితే అసలు రహస్యం ఏంటంటే ఇది ఆర్థిక సంబంధమైన విషయం కావచ్చు. మీరు ఎవరికీ చెప్పని పెట్టుబడి, అప్పు లేదా ఒక ప్రణాళిక ముఖ్యంగా వీటిల్లో ఒకటై ఉండవచ్చు. లేదా వ్యక్తిగత సంబంధమైనటువంటి రహస్యం కావచ్చు. మీ మనసులోని అనుభూతులు, ఎవరి మీద కలిగినటువంటి ఆకర్షణ లేదా గతంలో చేసిన ఒక తప్పు కూడా అయి ఉండవచ్చు. అయితే ఈ సమయంలోనే ఎందుకు బయటపడుతుందంటే శుక్రగ్రహ యొక్క ప్రభావం వల్ల సంబంధాల్లో ఉన్న అపార్థాలు బయటపెట్టడం, నిజాలు వెలుగులోకి రావడం ఇది యొక్క ప్రధానమైనటువంటి లక్షణంగా ఉంటుంది. అయితే దాని యొక్క కారణం ఈ స్త్రీ ఉద్దేశపూర్వకంగా చేయడం కాదు, కానీ ఒక గాసిప్ వాతావరణం లేదా ఇతరుల ప్రశ్నకు సమాధానం ఇస్తూ లేదా భావోద్వేగంలో మాట్లాడడం వల్ల ఇలా జరిగేటువంటి పరిస్థితి కావచ్చు. దీని వెనుక కారణం మీ యొక్క సొంత అవగాహన లోపం కూడా కావచ్చు. అంటే మీరు నమ్మినటువంటి విషయం తప్పు వ్యక్తుల చెవిలో పడడము, మీకు జరిగినటువంటి విషయం తప్పు వ్యక్తుల విషయంలో పడడము.
దీనివల్ల మీకు కొన్ని లాభాలు కూడా ఉన్నాయి. మీరు దాచిన విషయం బయటపడడం వల్ల కొన్నిసార్లు భారం తగ్గుతుంది. సత్యం బయటపడడం వల్ల అపార్థాలు తొలగిపోవచ్చు. కొందరికి ఇది కొత్త అవకాశాలకు మార్గం కూడా చూపిస్తుంది. ఉదాహరణకు మీరు చెప్పని ప్రతిభ బయటపడడం, మీలో చెప్పని ప్రతిభ బయటపడడం, మీ యొక్క నిజాయితీ, స్పష్టతపై అందరికీ విశ్వాసం పెరుగుతుంది. అయితే కొన్ని నష్టాలు కూడా ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో తాత్కాలిక అసౌకర్యం వస్తుంది. కుటుంబ సభ్యులు లేదా స్నేహితులు మీపై ప్రశ్నలు వేయడం, ఉద్యోగంలో ఇది జరిగితే సహచరుల మీద విభిన్నమైనటువంటి ఆలోచన వచ్చే అవకాశం ఉంది. మీరు ఆశించిన ఒక ప్రణాళిక ఆలస్యమయ్యే అవకాశం కూడా ఉంటుంది. ప్రత్యేకంగా జరిగే మార్పులు ఏంటంటే, ఈరోజు ఒక కుటుంబ సమావేశం లేదా స్నేహితుల గ్యాదరింగ్ కావచ్చు. అక్కడ రహస్యం బయటపడే అవకాశం ఎక్కువ. కొన్ని తులారాశి వారికి కొన్ని పని ప్రాజెక్టు మీటింగ్లో జరగవచ్చు. కానీ చివరికి ఈ సంఘటన మీ జీవితంలో కొత్త అవగాహనకు మార్గం అవుతుంది. అయితే ఈరోజు ప్రధానంగా పాటించవలసిన జాగ్రత్తలు ఏంటంటే, ఈరోజు ఎక్కువగా మీ యొక్క మాటలపై కంట్రోల్ పెట్టుకోండి. ఎవరి మీదనైనా కోపంతో స్పందించకుండా శాంతంగా ఆలోచించండి. అవసరం లేని వ్యక్తులకు మీ యొక్క వ్యక్తిగత విషయాలు చెప్పకండి. నమ్మకం ఉన్నటువంటి వారితో కూడా మాట్లాడే ముందు ఆలోచించండి. ఆర్థిక నిర్ణయాలు వాయిదా వేసుకోవడం చాలా మంచిది. అయితే మీకు దైవ అనుకూలం కూడా ఉంటుంది. ఈ యొక్క తులారాశి వారు శుక్రగ్రహానికి సంబంధించినటువంటి పూజలు చేయడం, ముఖ్యంగా శ్రీ లక్ష్మీదేవి పూజ చేయడం, దుర్గామాతకు పూలు సమర్పించడం చాలా శ్రేయస్కరం. అలాగే గోమతి చక్రం లేదా శుక్ర మంత్రం జపించడం వలన ప్రతికూల ప్రభావం ఉంటుంది. పింక్ లేదా వైట్ కలర్ దుస్తులు ధరించడం శుభ ఫలితాలను ఇస్తుంది. అయితే తులారాశి వారు ఈ యొక్క ఆదివారం రహస్యాలు బయటపడే రోజు. ఇది మీకు మొదట ఇబ్బంది కలిగించినా చివరికి మీ జీవితంలో స్పష్టత తీసుకొస్తుంది. దైవాన్ని స్మరించి జాగ్రత్తతో వ్యవహరిస్తే ఈరోజు కూడా మీకు శుభాన్నే ఇస్తుంది. కాబట్టి వీడియో నచ్చితే తప్పకుండా నచ్చిందనే భావిస్తున్నాను. మీకు ఈరోజు ఈ స్త్రీతో తప్పకుండా జాగ్రత్తగా ఉండండి. మీరు చెప్పే ఆ రహస్యాన్ని వినడానికి, ఆ రహస్యం బయటపడినా డిఫెండ్ చేయడానికి సిద్ధంగా ఉండండి. ఇక మీకు ఈ యొక్క ఆదివారం అంతా మంచి జరగాలని నిండు మనసుతో కోరుకుంటూ ఈ వీడియోకి స్వస్తి పలుకుతున్నాను. మరి నెక్స్ట్ వీడియోలో తప్పకుండా కలుద్దాం. ధన్యవాదాలు. స్వస్తి.